చనిపోవాలనుకున్నాను కానీ ధైర్యం అసలు సరిపోవట్లేదన్న నాకు. అమ్మ నాన్న అసలు కష్టపడింది నేను చూడలేకుంటున్నా అన్న.
విరిసే ఆశల హరివిల్లా.
నాకు అసలు ఏం వద్దన్న, అసలు నన్ను బతకాలనే లేదన్న. నేను ఎక్కడికి పోను?
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్ప.
బయట పిలిచి రోజు తిడుతున్నారు అందరి ముందు, అందరు నవ్వుకుంటున్నారు. నేను మా నాన్న అడగలేక నేనే లోపల బాధపడుకుంటూ సైలెంట్కుంటున్నాను. నేను సడన్గా ఇప్పుడు అంతా మానేసుకొని ఇంటికి పోతే కూడా అందరూ మళ్ళీ ఎట్లా చూస్తారో అని అనిపిస్తుంది. మళ్ళీ మా ఊరికి పోవాలంటే కూడా భయం వేస్తుంది. ఎందుకు అసలు అని ఏందన్నా నాకు నువ్వు
ఒక అన్నలాగా అడుగుతానమ్మా, నువ్వు ఫీల్ అవుతావు. ఒక్క నిమిషం ఇట్రా. నువ్వు ఎందుకు ఆ పని చేస్తున్నావు అంటున్నా. బ్యాగ్ ఇద్దా, కూర్చో, గమ్మున కూర్చో. ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పమ్మా, కూర్చొని చెప్పు.
ఏమని చెప్పాలన్నా నువ్వు? అసలు నేను పోతా, వదిలేసేయండి నన్ను, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతా.
ఎక్కడికి పోవాలా, ఎక్కడ పోతావు, ఏమైంది ఒక నిమిషం చెప్పమ్మా, నీ బాధ ఏందో చెప్పు. నేను నిజంగా తీసుకుపోయి నేను అక్కడే దించేస్తాను. నువ్వేమన్నా చేసుకుని బాధపడను. నాకు అసలు ఆ పని ఎందుకు చేస్తున్నావు అది చెప్పు చాలు. నీ ప్రాబ్లం ఏందో చెప్పినావంటే నేను తీసుకుపోయి దించేస్తా, అదొక్కటి చెప్పు.
ఒక్క ప్రాబ్లం కాదన్న, చాలా ప్రాబ్లం ఉంది. అసలు నా లైఫే మొత్తం ప్రాబ్లం అయిపోయింది.
అదే ఏమైంది అంటున్నా. ఒక అన్నగా అనుకున్నాను నేను ఏదో తప్పుగా అయితే నేను బిహేవ్ చేస్తాను, తప్పుగా అయితే మనం అనుకుంటే సారీ చెప్తున్నా. నీ అన్నగా నీ బాధ ఏందో చెప్పను అంటున్నా. అసలు చిన్న చిన్న విషయాలకి ఎందుకు నన్ను చనిపోవాలనుకోవడం చెప్పు, ఏమైంది చెప్పు, అన్నకి చెప్పుకో నీ బాధ ఏమైనా ఉంటే.
కూలి పని చేసి మా అమ్మ నాన్న ఇద్దరు ఇక్కడ పెట్టినారన్న, మొత్తం నా ఖర్చులలో వాళ్ళే భరిస్తున్నారు.
ఓకే,
చాలా మంది మోసం చేసిన నా ఫ్రెండ్స్ ఒక 50,000 అట్లా కట్టించుకొని job కోసం అని.
నీకు 50,000 ఎట్లొచ్చింది
మా నాన్న పొలం అమ్మేసినాడన్న, మా నాన్న పొలం అమ్మేసినాడన్న.
అంటే నువ్వే అడిగావు నాన్నని అంటే డబ్బులు కావాలని?
అవును, job వస్తుంది కదా మన అమ్మ నాన్న నేను చూసుకోవచ్చు అన్నట్టు అడిగిన.
నీకు job వస్తుందని మీ ఫ్రెండ్స్ చెప్పారు.
అవును,
వాళ్ళ మాటలని ఎవరికి ఇచ్చావు డబ్బులు ఎత్తుకుపోయి?
వాళ్ళకే ఇచ్చిన నా ఫ్రెండ్స్కి, వాళ్ళు అక్కడ పైన ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు 1 month 2 month అని ముందుకేస్తూనే ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు అసలు ఫోన్ కూడా ఎత్తట్లేదు, డబ్బులు కూడా పోయినాయన్న.
ఇప్పుడు ఫైన్.
ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదన్న నాకు. మా నాన్నకు అసలు ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియట్లేదు. నేను ఇంకేం వస్తుంది job వస్తుంది job అని చెప్పుకుంటూ వస్తున్నా. వాళ్ళే నాకు మొత్తం ఖర్చులకు పంపిస్తున్నారు. అసలు 2 నెలల నుంచి హాస్టల్ ఫీజు కూడా నేను అడగట్లేదు. హాస్టల్లో కూడా తిడుతున్నారు బయట నిలబెట్టి అందరి ముందర. ఈరోజు ఎలాగైనా చచ్చిపోదామని అనుకున్నా.
వాళ్ళు నా మీద చాలా హోప్స్ పెట్టుకొని పంపించినారన్న, చాలా అప్పులు చేసి.
హ్మ్.
మా అక్క కోసం అనుకున్న 2 lakhs అప్పు చేసినారు, నా కోసం అని 2 lakhs అప్పు చేసినారు. మా నాన్నకేమో ఆరోగ్యం బాగాలేదు, ఇంకా ఎన్ని రోజులని చేస్తాడు ఆయన కూడా పని.
హ్మ్.
నాకేమో అసలు ఎవ్వరు తెలిసిన వాళ్ళు లేరు.
హ్మ్.
మా తెలిసిన వాళ్ళు ఎవ్వరు మాకు సపోర్ట్ చేయట్లేదు, మా ఫ్యామిలీ వాళ్ళు.
హ్మ్.
అందులో మేము ఇద్దరం ఆడపిల్లలు అని చెప్పి చాలా చులకనగా చూస్తున్నారన్న.
మీ అమ్మ నాన్న ముందర అనకపోయినా పక్కనోళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళ అమ్మాయి ఎప్పుడో లవ్ చేసిందంట, ఇట్లా మోసం చేశారంట. నువ్వు చేయకపోయినా సరే, నువ్వు తప్పు చేసి చేయకపోయినా సరే, నువ్వు చనిపోతే ఇదే క్రియేట్ అవుతుంది. చుట్టుపక్కల జనాలు ఏం చేస్తారంటే, ఏదో తప్పు చేసిందంట, మోసం చేసాడంట, అందుకని చనిపోయింది. ఎట్లా అయింది, అట్లా అయిందని అంటారు. అప్పుడు నీ తల్లిదండ్రులకి గొప్ప పేరు అది. నువ్వు చనిపోయినా సరే వాళ్ళని హ్యాపీగా ఉంచుతావా? చెప్పులే. నువ్వు చనిపోతే కనీసం అంటే ఆ పేరు రాకపోయినా పర్లేదు, అమ్మ నాన్న హ్యాపీగా ఉంటారా? వాళ్ళు ఎంత నరకం అనిపిస్తారు నాన్న.
చనిపోవాలనుకున్నాను కానీ ధైర్యం అసలు సరిపోవట్లేదన్న నాకు.
పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు చెల్లి. చిన్న వయసు నీది, లైఫ్ అనేది ఇంకా ఉంది. చిన్న చిన్న విషయాలు, ఫ్యామిలీ విషయాలు అనుకునేసి నీ లైఫ్ని ఖరాబ్ చేసుకోవద్దురా.
వాళ్ళకు కూడా నేను భారం కాకూడదు అనుకుంటున్నాను.
నువ్వు ఫీల్ అవద్దమ్మా, నువ్వు ఫీల్ అవ్వద్దు దాని గురించి. అమ్మ నాన్న నువ్వు మంచిగా ఉండాలనుకున్నారు కానీ ఇట్లా నువ్వు చనిపోతే వాళ్ళకి భారం దిగిపోతుంది, సమస్య క్లియర్ అయిపోతుంది అంటే చిన్నప్పటి నుంచి నిన్ను ఈ స్థానంలో పెట్టరు కదా. సో నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు వాళ్ళు. నా కూతురు అంటే వాళ్ళు కష్టపడే కష్టాన్ని అయినా సరే నువ్వు ఒక్కరోజు హ్యాపీగా ఉంటే వాళ్ళు కష్టం మర్చిపోతారు. నా కూతురు హ్యాపీగా ఉంది, నలుగురు.
ఉండొచ్చునా కానీ హ్యాపీగా ఉండాలంటే నాకు ఇప్పుడు ఏదైనా దొరకాలి కదా జాబు.
ఓకే.
ఎక్కడ పోయినా నేను ఆడపిల్ల అని ఒకలా చూస్తున్నారు, అందరు తప్పుగా చూస్తున్నారు.
ఆ!
అట్లీస్ట్ ఒక మగపిల్లని పుట్టింటే కూడా నేను మా ఫ్యామిలీని బాగా చూసుకుంటున్నాను.
బాధపడొద్దు, అదేం కాదు, టైం అనేది మంచిగా వస్తుంది నాన్న. నువ్వు అంతంత చిన్న విషయాలకి అమ్మ నాన్న బాధపడుతున్నారని వాళ్ళు నిన్ను ఒక మంచి స్థానంలో పెడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ నువ్వు చనిపోతారంటే, నువ్వు చనిపోతే ఇంకెంత కుంగిపోతారో ఆలోచించు. చెప్పు. ఆ సమయానికి ఇప్పుడు నేను వచ్చాను తప్ప లేకపోతే నీ సిచ్యువేషను, నీ శవాన్ని చూసి మీ అమ్మ నాన్న ఎంత ఘోరంగా అంటే ఆ బాడీని చూసి ఎంత నరకం అనిపించని ఉంటారు నాన్న.
మా అక్క కూడా 2 lakhs అప్పు చేసి మా నాన్న పెళ్ళి చేసినాడు.
ఓకే.
ఇప్పుడు ఆ అప్పు ఉంది, మళ్ళీ నా కోసమని నా చదువుకని అప్పు చేసినారు.
కాదు నాన్న, ఇప్పుడు నువ్వేం చదువుతావు నువ్వు?
ఇప్పుడు నా డిగ్రీ అయిపోయిందన్న, కానీ నాకేం జాబ్ దొరకట్లేదు ఎక్కడ.
ఆ! ఆ!
మా నాన్ననే అంతా మొత్తం చూసుకుంటున్నారు నా ఖర్చులన్నీ.
ఓకే.
ఆయన ఇప్పుడు మా అక్కకే ఆ 2 లక్షలు అప్పు చేసి మరి పెళ్ళి చేసినారు.
ఇప్పుడు నాన్న చేసేది ఏం పని చేస్తాడు?
కూలి పని చేస్తారు ఊర్లోనే.
వ్యవసాయం. ఆ! ఆ!
మా అమ్మ కూడా అట్టనే అక్కడ దానిలోనే చేస్తుంది.
ఇప్పుడు ఆ వ్యవసాయం చేసి నాన్న కుటుంబాన్ని ఇక్కడ నీ మంత్ మంత్ ఖర్చులు నాన్నే చూస్తాడు.
అవును, నాన్నే చూస్తున్నాడు.
ఆ!
మళ్ళీ దాంతోపాటు అప్పులు కూడా ఉన్నాయి మా అక్కకి పెళ్ళి చేసినది.
ఆ! ఓకే. హ్మ్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ నాకు పెళ్ళి కంటే మళ్ళీ నా కోసం మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది.
అంటే ఒకరు చదువు ఆపేసి చేయాలంటే.
ఎప్పుడైనా ఇప్పుడు చదువు అయిపోయినా జాబ్ వచ్చినా కూడా ఎట్టైనా చేయాల్సిందే కదా నా పెళ్ళి.
హ్మ్.
నాకు మళ్ళీ అట్లీస్ట్ నా పెళ్ళికి నా ఖర్చులు చూసుకుందామంటే కూడా నాకు జాబ్ దొరకట్లేదు ఎక్కడ.
హ్మ్.
చాలా తప్పుగా చూస్తున్నారు.
అంటే ఎట్లా చూస్తున్నారు?
జాబ్ ఉంది రండి అది ఇది అని పిలుస్తారు.
హ్మ్.
మళ్ళీ చాలా.
వాళ్ళు చెప్పింది చేయాలన్నట్టు.
ఎన్ని దగ్గర జరిగింది ఆ విధంగా?
అంటే చాలా సార్లు జరిగిందన్న. ఇప్పుడు అయితే మగోళ్ళే కాదు ఆడోళ్ళు కూడా అట్లా తీసుకుపోయేది ఇట్టా చేసావా అన్నట్టు మాట్లాడతారు చాలా మంది తప్పుగా.
అంటే మీడియేటర్ లాగా, అంటే నువ్వు ఇట్లా చేయి నీకు జాబ్ ఇప్పిస్తామనే లెక్క.
అన్నట్టు మాట్లాడతారన్న.
హ్మ్.
అందుకే చాలా భయం వేస్తుందన్న ఉండడానికి కూడా ఇక్కడ.
హ్మ్.
మళ్ళీ మా ఊరికి పోవాలంటే కూడా భయం వేస్తుంది. నేను సడన్గా ఇప్పుడు అంతా మానేసుకొని ఇంటికి పోతే కూడా అందరూ మళ్ళీ ఎట్లా చూస్తారో అని అనిపిస్తుంది. ఇన్ని ఖర్చులు పెట్టి అప్పులు చేసి వాళ్ళు ఊరికి పంపించినారు అన్నట్టు వెనకాల చాలా తప్పు మాట్లాడుకుంటారు, ఏం చేస్తుందో ఏమో.
అంటే ఈ అమ్మాయి ఏం చేసిందో అక్కడ అనేసి. ఆ!
అందుకే నేను అటు ఊరికి పోలేకుంటున్నా, ఇక్కడ ఉండలేకుంటున్నా.
హ్మ్.
మళ్ళీ అట్లీస్ట్ మా నాన్న ఖర్చులకైనా వాళ్ళకి నేను జాబ్ చేసి పంపిద్దామంటే ఏమీ దొరకట్లేదు జాబ్. 2 months నుంచి రెంట్ కూడా కట్టలేదన్న. మన వాళ్ళని అడుగుదామంటే కూడా నా వల్ల కావట్లేదు, అడగకుంటున్నా అందుకే.
అంటే వాళ్ళ సిట్యుయేషన్ మంచిగా లేదనేసి.
అవును, వాళ్ళ సిచ్యువేషన్ చాలా బాగాలేదు. మా నాన్నకు కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉందన్న.
మీరు ఒక స్థాయికి ఒక రోజుటికి వస్తారమ్మా. వాళ్ళ అబ్బాయిలు మేము అమ్మాయిలని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మన పొజిషన్ ఇప్పుడు మంచిగా లేదని ఫీల్ అవుతున్నావు తప్ప, నీకు జాబ్ వచ్చినా మీ అక్కకి ఏదన్నా మంచిగా అంటే మీ మీ అక్కోళ్ళ ఫ్యామిలీ ఒకరు రికవర్ అయినా మీ నాన్నకి మీ కొడుకులతో సమానంగా ఉంటాడు. అంటే అంత ధైర్యంగా ఉంటాడు.
ఏమైనా ఎక్కడి నుంచి వస్తుందన్న ధైర్యం.
హ్మ్.
మా అక్కకేమో వాళ్ళ ఆయన అసలు బాగా చూసుకోవట్లేదు, చాలా కొట్టి చాలా టార్చర్ పెడుతున్నారన్న మా అక్కను కూడా.
ఓకే. దేనికి?
ఇట్లా కట్నం కోసమని తాగుతాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఫస్ట్ మంచోడని అనుకొని చేసినాం, కానీ ఇట్లా అయిపోయింది. మా అక్క కోసం ప్రతిరోజు మా నాన్న బాధపడుతున్నాడు అని ఏడుస్తున్నాడు.
హ్మ్.
మళ్ళీ రేపు నా కోసం కూడా అలాంటి సిచ్యువేషన్ రావచ్చు, మళ్ళీ నా కోసం కూడా బాధపడకూడదు కదా మా నాన్న ఫ్యూచర్లో.
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని.
బాధపడొద్దమ్మా. దాని గురించి అంటే నాన్న ఏదో ఫీల్ అవుతున్నాడు అనేసి అంటే వస్తానన్న సమస్యలు అనేటివి ఫ్యామిలీలో వస్తూ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించిపోవాలి తప్ప ఏదో సమస్య వచ్చిందనేసి నువ్వు చనిపోతే సమస్యలు తీరిపోతాయా? మీ అక్క హ్యాపీగా ఉంటుందా? మీ నాన్న మీ అమ్మ మంచిగా ఉంటారా? చెప్పు చెప్పు, నేను కూడా సపోర్ట్ చేస్తాను దానికి, నీ మాటకే వస్తా. ఇప్పుడు నువ్వు చనిపోతే ఇప్పుడే కనీసం వాళ్ళు ఎంత బాధలో ఉన్నారంటే అప్పులు, నువ్వు చెప్పే లెక్కలు, అంటే మీ అక్క ఫ్యామిలీ సిచ్యువేషను, మీ నాన్న ఆరోగ్యం, మీ అమ్మ హెల్త్, పొలాల కాడ కష్టం, అప్పులు, ఇవన్నిట్లో ఎంతో నరకం అనిపిస్తున్నారు ఇప్పుడు. దేనికి మేము ఎంత సిచ్యువేషన్లో ఉన్నా నా కూతుర్లు ఉన్నారు, ఒక రోజు కాకపోయినా ఒక రోజు ఎప్పుడో ఒక రోజు మాకు సపోర్ట్గా నిలబడతారు అని ఒక నమ్మకంతో ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఏదైనా చేసుకొని చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది చెప్పు? కుప్పలంగా కూలిపోతారు మనుషులు, ఉన్న శవాలతో సమానం అన్నమాట. నీకు ఏజ్ ఉంది నాన్న, ఇంకా లైఫ్ ఉంది, ఎంజాయ్ చేసే లైఫ్ ఉంది. మంచి ఏమో మంచి హస్బెండ్ రావచ్చేమో నీకు, ఏమో ఒక 2 monthsలో జాబ్ రావచ్చేమో. నువ్వు ఎంతలో తొందరపడి డెసిషన్ తీసుకుంటే నీ లైఫ్ ఖరాబ్ అవుతుంది, నిన్ను నమ్ముకున్న 4 లైఫ్లు ఖరాబ్ అవుతాయి. మీ అమ్మ నాన్న, మీ అక్క, పిల్లలు అందరూ ఎన్ని హోప్స్ ఉంటాయి నాన్న వాళ్ళకి, ఆలోచించు.
హాస్టల్లో డబ్బులు కట్టలేదని బయట పిలిచి రోజు తిడుతున్నారు అందరి ముందు, అందరు నవ్వుకుంటున్నారు.
నేను మా నాన్న అడగలేక నేనే లోపల బాధపడుకుంటూ సైలెంట్‌గా ఉంటున్నాను.
ఎంత కట్టాలరా?
2 మంత్స్ ఫీజు కట్టాలన్న 6,000 దాకా.
6,000 కట్టాలి. నేనైతే అమౌంట్ నేను 2 మంత్స్కి అయితే కడతాను రా, నువ్వు దాని గురించి బాధపడద్దు. ఏమి అమ్మ నాన్న మంచిగా చూసుకుందు, ఓకేనా?
ఇప్పుడు నేను లేకపోయినా పర్వాలేదన్న, మా నాన్న మా అమ్మ నాన్న మంచిగా ఉంటే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, వాళ్ళ ఖర్చులకు వాళ్ళకు ఉంటుంది. నా కోసమని మళ్ళీ వాళ్ళు కష్టపడుతుంటే నేను చూడలేకుంటున్నా. అసలు నాకు జాబ్ వస్తుందని నమ్మకం కూడా లేదన్న. ఎక్కడ పోయినా అందరు తప్పుగా చూస్తున్నారు. ఎక్కడ పోయినా ఇంకా ఒకటి ఇట్ట వస అన్నట్టు మాట్లాడతారు, లేదంటే డబ్బులైనా అడుగుతారు, లంచమైనా అడుగుతారన్న.
అంటే లంచం.
నాకు అసలు ఏం వద్దన్న, అసలు నన్ను బతకాలనే లేదన్న. నేను ఎక్కడికి పోను.
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని.
ఇప్పుడు నాన్న మంచిగా ఉంటాడు రా, నీకు రెంట్ ప్రాబ్లము, నేను రెంట్ కడతాను, ఓకే? రెంట్ కడతాను, నువ్వు మంచిగా జాబ్ చేసుకో. నీకు ఏదైనా జాబ్ అనేది ఏదైనా ఆఫర్ అనేది నా సైడ్ నుంచి వస్తే నేను కంపల్సరీ అయితే ఇన్ఫార్మ్ చేస్తాను. నీకు అబ్బాయిల దగ్గర అక్కడెక్కడ కాకుండా మంచిగా ఏదైనా లేడీస్కి సంబంధించిన దాంట్లో కష్టం లేని జాబ్ అనేది మంచిగా కూర్చొని వర్క్ చేసుకుంటూ నాన్నను మంచిగా చూసుకుందా నేను సెట్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంటు నువ్వు ఇలాంటి డెసిషన్ అయితే తీసుకోవద్దు ప్లీజ్, నేను దండం పెడతా. లైఫ్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు నాన్న. నువ్వు సింపుల్గా చచ్చిపోవాలని చూస్తున్నావు కానీ నాకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక్కసారి నీ దగ్గరలో ఉన్న ఏ హాస్పిటల్ కానీ వెళ్ళి ఒకసారి చూడు, ప్రాణం కోసం దేవుడితో పోటాడుతుంటారు. ఆ జీవితాలు వాళ్ళు ఏ తప్పు చేసి ఉండరురా, కానీ వాళ్ళ సిచ్యువేషన్ అంటే బతకాలని ఉన్నా ఎప్పుడు చనిపోతారో తెలియదు. అలాంటి రోజుల్లో బతుకుతున్నారు చాలామంది ఉన్నారు హాస్పిటల్లో.
విరిసే ఆశల హరివిల్లా.
లైఫ్ ఉంది నీకు, అమ్మ నాన్న అన్నీ ఉన్నాయి, ఏ హెల్త్ ఖరాబ్ లేకుండా మంచిగా ఉన్నావు. అలాంటి అమ్మాయి నువ్వు సింపుల్గా చనిపోవాలని ఒక్క చిన్న బాధతో చనిపోవాలనుకుంటున్నావు, కరెక్టేనా?
ఇప్పటికీ మా నాన్న ఒక 2 లక్షల దాకా ఇన్వెస్ట్ చేసినాడన్న నా మీద.
ఓకే.
ఒక 50,000 ఏమో మా ఫ్రెండ్స్ మాటలిని కట్టిన ఒక దగ్గర జాబ్ వస్తుందని చెప్పి, కానీ అది కూడా మోసం చేసినారు వాళ్ళు. అసలు జాబ్ రాలేదు. మా ఫ్రెండ్స్ అనేటోళ్ళు కూడా అసలు కనపడకుండా వెళ్ళిపోయినారు. కోచింగ్ కని కట్టినాడు, మళ్ళీ రూమ్ రెంట్ కానీ నెల నెల కడుతున్నాడు. ఇప్పుడు నా ఖర్చులకు ఇస్తున్నాడు. మళ్ళీ నేను మా నాన్నని ఇట్టనే రక్తం పీల్చి పీల్చి నేనే చంపేస్తాను అనిపిస్తున్నాను. అమ్మ నాన్న అసలు కష్టపడింది నేను చూడలేకుంటున్నాను. చాలా బాధ అవుతుంది. వాళ్ళు నా కోసం మా అక్క కోసం చాలా బాధపడుతున్నారు మా అక్క జీవితం చూసి.
విరిసే ఆశల హరివిల్లా.
ఇంటి దగ్గరకు వచ్చి నాన్నతో మాట్లాడి నేను డ్రాప్ చేసి, అది నీకు ఇష్టమైతే నాన్న నేను చదువుకుంటానన్నా అంటే ఇక్కడే ఉండు. జాబ్ పరంగా ఏదైనా మంచిగా నాకు తెలిసిన వరకు అయితే ఏదైనా సెట్ అయితే నేను కంపల్సరీ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా, వచ్చి జాయిన్ చేపిస్తా. లేదన్నా నేను ఇంటికి వెళ్ళిపోతానన్నా, నాన్న దగ్గర ఉంటాను, నాకు ఇక్కడ మంచిగా లేదు, మంచిగా అనిపించడం లేదు అనుకుంటే లక్షణంగా నేను ఇంటికి తీసుకెళ్తాను. నాన్న దగ్గర డ్రాప్ చేసి నాన్న కూడా కొద్దిగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాను. నేను మీ అన్న అనుకున్నాను, నాకు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. మీ అన్నలాగా నేను ధైర్యంగా చెప్తున్నాను, ఫీల్ అవ్వద్దు, ఓకేనా?
నువ్వు టెన్షన్ ఏం తీసుకోవద్దు నాన్న, నేను నీ అన్న అనుకో, నేను కంపల్సరీ నీకు సపోర్ట్గా ఉంటా, ఏ టెన్షన్ పడద్దు, ఓకేనా? కంపల్సరీ అక్క ఫ్యామిలీలో కూడా మనం మాట్లాడదాము, ఆయనతో కూడా ఏదన్నా అసలు ఆయన ప్రాబ్లం ఏంది, ఎందుకు అట్లా చేస్తున్నాడు, అది కూడా నీకు ఏ టెన్షన్ లేకుండా నేను చేస్తాను అన్న, నా సాయశక్తుల. అది కూడా చెప్తున్నాను, అన్న మాట ఇచ్చేస్తాడు అన్నీ క్లియర్ అయిపోతాయి అనేసి. అంటే ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది నాన్న, అయ్యే చూసుకోవాలి, ఇవి చూసుకోవాలి, అన్ని వరకు చూసుకోవాలి. సో మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను నాన్న. నాన్నది నీకు ఫైనాన్షియల్గా కానీ నాన్నకు కానీ మన నా తరపు నుంచి కంపల్సరీ అయితే ట్రై చేస్తాను, అయిన వరకు హెల్ప్ చేస్తాను. ఓకే, నీ అన్న అనుకో, ధైర్యంగా అయితే ఉండు.
Thanks అన్న. చాలా thanks అన్న.
పర్లేదు పర్లేదు, అది ఏమొద్దమ్మా, అన్న అనుకో, ఎవరో ఏందో అని అనొద్దు. మీ అన్న నేను చెప్పాను కదా, నువ్వు ఇంకటితో సైలెంట్గా ఉండు. డబ్బులు నిజమేనన్న, ఈ కాలం డబ్బులు ఉంటేనే మనుషులు నీ సొంత ఫ్రెండ్స్ అన్న వాళ్ళే నిన్ను ఇట్లా 50,000 విషయంలో మోసం చేస్తారు. అసలు ఎవరికి కొట్టారు కూడా తెలియదు నీకు.
నిజమైన అసలు ఎవరు నమ్మాలనో వద్దు కూడా అర్థం కావట్లేదు.
నాకు నా ఆలోచన, నన్ను తప్పుగా అనుకోవద్దు, నువ్వు ఎక్కడైతే వద్దు నాన్న. ఎందుకంటే ఏ క్షణం ఎవరు ఏం చేస్తారు, ఎలా మోసం చేస్తారు, ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు. ఎందుకంటే ఒక అబ్బాయి అయితే ఎక్కడ దించేసినా ఏం చేసినా మళ్ళీ రాగలుగుతాడు, కానీ నువ్వు అమ్మాయివి. సో ఈరోజు నేనున్నాను నాన్న, రేపు నేను ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, నేను ప్రతిసారి అయితే సేవ్ చేయలేను కదా. సో దయచేసి నువ్వు నా రిక్వెస్ట్, అమ్మ నాన్న కాడికి వెళ్తే వాళ్ళు కన్న తల్లిదండ్రులు కాబట్టి నేను కడుపులో పెట్టుకున్నా చూసుకుంటారు. నా అన్న మాట రిక్వెస్ట్గా ఆలోచించు. నేను ఈవినింగ్ అయితే నేను కంపల్సరీ ఆ రూమ్ రెంట్ అనేది నేను హాస్టల్లో కట్టేద్దాము. సో నీకు ఉండాలంటే ఉండు నాన్న, నేను అన్న చెప్పాడు కదా, ఇవన్నీ చెప్పాడు, మనం అన్న మాటను కాదనకూడదు అనేసి నా డెసిషన్ అయితే ఓకే చేయొద్దు. నీకు మనసు కనిపిస్తేనే, నీకు చదవాలి అన్న, నేను జాబ్ చేయాలి కంపల్సరీగా అంటే నువ్వు చెయ్యి, లేదన్నా నేను ఇంటికి వెళ్తానన్న అంటే అది నీ ఇష్టం అన్న, నేను దేనికైనా సపోర్ట్ చేస్తాను నేను, అర్థమవుతుందా? కానీ ఇంకొకసారి ఇక్కడ మోసపోతే మాత్రం హెల్ప్ చేయడానికి మళ్ళీ ఎవరు ఉంటారు నాన్న, అర్థమవుతుందా? నేను ఎక్కడ ఉంటానో మళ్ళీ నాకే తెలియదు, అందుకనేసి నేను చెప్తున్నా, నీ డెసిషన్ అది. ఓకే చెప్పు, ఏం చేద్దాం చెప్పు
సరే. మా నాన్నగారికి వెళ్ళిపోతాను.
ఉందామా? సో నువ్వు అయినా టెన్షన్ పెట్టుకోవద్దు. ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఒకళ్ళ ఈ జాబ్ గురించి ఏమైనా అంటే నేను చెప్తా, సార్ జాబ్ ఇది కొద్దిగా 1 or 2 మంత్స్లో వస్తుంది అనేసి కొద్దిగా నచ్చ చెప్తాను. ఎందుకంటే నీ మీద నిన్న హోప్స్ పెట్టుకుంటారు నాన్న, జాబ్ వస్తుంది అని నువ్వు చెప్పే విధంగా వాళ్ళు హోప్స్ పెట్టుకుంటారు. సడన్గా వచ్చేసిందంటే వాళ్ళు బాధపడతారు. సో నేను చెప్తా, నాన్న కూడా ఫైనాన్షియల్గా కొద్దిగా సపోర్ట్ చేసామంటే ఆయన కూడా రెస్ట్ తీసుకుంటాడు కొద్దిగా. వ్యవసాయం వ్యవసాయం అంటారు కానీ అట్లా ఏం రాదు నాన్న, నేను వ్యవసాయం చేస్తాను, దాంట్లో వ్యవసాయంలో ఏం రాదు. కాకపోతే వాళ్ళకి ఆ పని తప్ప ఏమీ రాదు.
నిజమేనా, చూస్తున్నా కదా చాలా కష్టపడుతున్నారు.
ఆ పని తప్ప ఏమీ రాదు. సో ఎంతంత కష్టం పడతారో, పొలాల్లో మట్టి పిసుక్కుంటూ, నారు కట్టలు వేసుకుంటూ చాలా ఇబ్బందులు పడతారు. సో అవన్నీ బాధలు వద్దు నాన్న, నువ్వు ఉన్నావంటే వాళ్ళు ఎంత కష్టం చేసినా నువ్వు దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఒక ఆడబిడ్డని ఇంత దూరం పంపించి టైంకి తినిందా, ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఎవరు ఏం చేస్తున్నారు, నా బిడ్డ ఎవరితో ఉంది, ఎక్కడుంది, వాళ్ళు టెన్షన్ అంటే ఎవరైనా ఎక్కడికైనా తీసుకెళ్ళి వదిలేశారా, ఎంత టెన్షన్ పడుతుంది, కనీసం చేతిలో మనీ ఉందా లేదా. సో ఆ విధంగా వాళ్ళు ఆలోచించి బాధపడే విధంగా లేకుండా నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళతో హ్యాపీగా ఉండడం అనేది నా ఆలోచన. కంపల్సరీ చేద్దాము, నువ్వు దాని గురించి టెన్షన్ పడద్దు, ఈ పిచ్చి ఆలోచన అయితే చేయొద్దు, ఇంకొకసారి అయితే రిపీట్ చేయొద్దు, నాకు మాట ఇచ్చు.
సరే.
ఇంకొకసారి సూసైడ్ గీసైడ్ అయ్యేటట్టు ప్రయత్నించినావంటే నేను మళ్ళా చెల్లెని కూడా మా చూడను.
నిజంగా ఇంకెప్పుడు
ఓకేనా?
మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతా.
ఓకేనా?
వాళ్ళకేం చెప్పొద్దన్న, మళ్ళీ బాధపడతారు.
నేను చెప్పను, ప్రామిస్గా చెప్పను. సో నేనే వస్తా అన్న, నేను మాట్లాడతాను. వచ్చిన తర్వాత అసలు ఏంది ఏందనేది ఆ ఫ్యామిలీ గురించి, మీ అక్క గురించి కానీ నాన్న గురించి కూడా నేను ఎంక్వైరీ చేసి అసలు ఏం ప్రాబ్లం ఉంది, మనీ ప్రాబ్లమా, పొలాల్లో ఏంది, ఏదైనా అప్పులు అన్నావు కాబట్టి ఆ అప్పుల గురించి కూడా అడుగుతాను. సో మ్యాక్సిమం సెట్ అయితే నా మాత్రం నేను చేస్తాను నాన్న, చేసి రెస్ట్ తీసుకోమని చెప్తాను. ఓకే?
చాలా thanks అన్న. అసలు
పర్లేదు పర్లేదు నాన్న, నా చెల్లి అనేసి నేను చేస్తున్నాను తప్ప నాదేం లేదు. సో దేవుడు ఏదో నీకు నాకు బంధం ఉంది నాన్న. ఈరోజు నేను నీ దగ్గరికి ఆ సమయానికి రావడంతో నిన్ను హెల్ప్ చేయాలంటే నా చేతిలో పని కాదు ఇది. నీకు నేను ఈరోజు చేయాలని రాసుంది, నేను కాపాడడానికి చేశాను తప్ప నాదేం లేదు. సో ఏం పర్లేదు, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా సేవ్ అయ్యేవారు చాలు నాకు. అలాంటి పిచ్చి పనులు అయితే ఇంకెప్పుడు చేయొద్దు. సో నాకు ఒక చిన్న డౌట్, ఇప్పుడు ఇది ఈరోజే వచ్చిందా నీకు ఆలోచన? ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేసావా?
ట్రై చేయలేదు కానీ ఎప్పుడు అనిపిస్తుండే అన్న అసలు బతకడం వద్దు చచ్చిపోదామని. కానీ ధైర్యం సాలలే అసలు ఎప్పుడు.
ఎంతోమంది ప్రాణాల కోసం పోరాడుతున్నారు హాస్పిటల్లో. ఒక్కొక్కసారి నేను కొంతమందికి హెల్ప్ చేయడానికి వెళ్తాను అన్న హాస్పిటల్కి అప్పుడప్పుడు. సో అక్కడ చూస్తుంటే బాధ అనిపిస్తుంది. కనీసం ఒక 10 minutes కూడా ఉండలేము అక్కడ. అంటే చాలామంది సింపుల్గా రోడ్ల మీద అక్కడక్కడ డ్రింక్ చేసి బైక్లో వెళ్ళేటప్పుడు ఆ లవర్ ఓకే చెప్పలేదని సూసైడ్ చేసుకోవడం కానీ, ఇట్లా ఫ్యామిలీ సిచ్యువేషన్ మంచిగా లేదని ట్రైన్ల కింద ఇట్లా యాక్సిడెంట్లు ఈ విధంగా చనిపోతారు. కానీ ఒక ప్రాణం విలువ తెలిసింది ఎక్కడ తెలుస్తుంది అంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి ఒక్కసారి జనరల్ వార్డ్ చూస్తే ఆ ప్రాణం అంటే ఇలాంటి సిల్లీ రీజన్స్ అయితే చెప్పర్రా.
విరిసే ఆశల హరివిల్లా.
వేల లక్షలు కడుతున్నా కూడా ప్రాణం తిరిగి వస్తుందో లేదో గ్యారంటీ లేదు. పాపం చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలు ఎన్నో ఇబ్బందులు పడతారు. వాళ్ళు ఏ తప్పులు చేస్తుంటారు, మళ్ళీ వాళ్ళు బతకాలని ఆలోచిస్తుంటే మీరు మంచిగా ఉండి కూడా చనిపోవాలని చాలామంది ట్రై చేస్తున్నారు. సో అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన అయితే పెట్టుకోవద్దు. నాన్న నాన్న నువ్వు ఏడ్చి నీ లైఫ్ ఖరాబ్ చేసుకుని ఆ టెన్షన్ పెట్టుకుంటే ఉంది హెల్త్ ఖరాబ్ అవుతుంది నాన్న. ఎక్కువ ఆలోచించిన ఫుడ్ తినకుండా టైంకి ఇబ్బంది పడద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాన్నతో హ్యాపీగా ఉంటావా, నువ్వు మ్యారేజ్ చేసుకుంటావా, అక్కడ ఏదైనా జాబ్ చేసుకుంటావా, నీ ఇష్టం. ఓకే, ఇక్కడైతే వద్దురా, సిటీ మంచిది కాదని నా ఉద్దేశం. ఓకేనా?
చాలా thanks అన్న, అసలు ఎప్పుడు మర్చిపోను మీ హెల్ప్.
ఓకే, అదేం కాదు, పర్లేదు పర్లేదు నాన్న నువ్వు.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.